నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. మనం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న BSc PARAMEDICAL నోటిఫికేషన్ ఎట్టకేలకు విడుదలైంది. NTR HEALTH UNIVERSITY నిన్న B S C paramedical, B P T, bachelor of physiotherapy admission సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషను ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల నుంచి ఓపెన్ అయింది. ఇది తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల దాకా అందుబాటులో ఉంటుంది. ఈ లోపు ఎవరైనా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో వివరించేదానికి ప్రయత్నం చేస్తాను. బీఎస్సీ పారామెడికల్లో ఏ ఏ కోర్సులు ఉన్నాయని చెప్పేదానికి ముందుగా ఫీజు, విద్యార్హతలు, వయస్సు పరిమితులు వాటి గురించి చెప్ చెప్తాను. ఫీజు విషయానికి వస్తే ఓసీ అభ్యర్థులైతే రెండు వేల మూడు వందల అరవై రూపాయలు చెల్లించాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ అయితే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఈ ఫీజును debit card, credit card, net banking, PhonePe లేదా గూగుల్ పే వంటి యూపీఐ యాప్ ద్వారా కూడా చెల్లించవచ్చు. ఇది నాన్ రీఫండబుల్ ఫీజు, అంటే సీట్ వచ్చినా రాకపోయినా ఈ డబ్బులు తిరిగి ఇచ్చేదైతే ఉండదు. ఇక వయసు విషయానికి వస్తే పదిహేడు సంవత్సరాలు కనీసం ఉండాలి. అంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అంతకన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళు దీనికి దరఖాస్తు చేయడానికి అవకాశం అయితే లేదు. అది కూడా S S C certificate, tenth class mark list లో ఉన్న పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకుంటారు. ఆధార్ కార్డు వంటి వాటి పరిగణలోకి తీసుకోరు. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదు. ఎంత వయసు ఉన్న వారైనా కూడా పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఏ వయసు ఉన్నా కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి వస్తే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అది కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చదివి ఉండాలి. ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్ కూడా ఒక సబ్జెక్టుగా ఉండాలి. మన ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు కానీ తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు కానీ ఏదైనా పర్వాలేదు. అదేవిధంగా సిబిఎస్ఈ లాంటి బోర్డు నుంచి కూడా టెన్ ప్లస్ టూ పాస్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది.